హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు. కొత్త వాళ్ళు, నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీ జీవితం చాలా అద్భుతంగా, అనంతంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇచ్చే గుణం, పంచే గుణం, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడే మనకు ఆ విశ్వం మనకు కావాల్సిన అన్ని అందిస్తుంది. Thank you. ఈరోజు గురువు గారు మా పిల్లల గురించి అండి, చదువుకున్న పిల్లల గురించి, చిన్నప్పటి నుంచి, చిన్న అంటే ఫస్ట్ క్లాస్ కాడ నుంచి, ఏబిసిడీల కాడ నుంచి, ఎల్కేజీ కాడ నుంచి, పీజీ పిహెచ్డి దాకా అన్ని అందరికీ స్టూడెంట్స్, పిల్లలంటే చదువుకునే పిల్లలంటే విద్యార్థులకు అందరికీ వర్తిస్తుంది ఇది. కనుక సరిగా చదవటానికి కూర్చుంటే జ్ఞాపక శక్తి అంటే బాగా గుర్తుండట్లేదు, అంటే సరిగా మార్కులు రావట్లేదు, చికాకు చిరాకు పడతాడు, పొద్దున తొందరగా లేవడు, చదివింది సరిగా గుర్తుండదు, పుస్తకాలే పట్టడండి మావాడు, సరిగా చదవడు, ఫీజులు కడుతున్నాం, వేలు వేలు లక్షలు లక్షలు కడుతున్నాం, కానీ సరిగా చదువుకోవట్లేదు మా అమ్మాయి మా బాబు అని చెప్పేసి అనుకుంటుంటారండి. లేకపోతే బక్కగా బక్కగా సన్నగా అయిపోతున్నాడు, సరిగా తిండి తినడు, బలహీనంగా వీక్గా ఉంటున్నాడు, ఊకే ఊకే పడుకొని ఉలికి పడతా ఉంటాడు. మరి ఒంటి మీద కానీ ఏదైనా ఇంట్లో కానీ వాడి ఒంటి మీద ఏమన్నా చిన్న చిన్న ఏమైనా ఉందా గురుగారు, డిస్ దోషాలు కానీ ఇంకేమన్నా? ఎస్, మనం నడిచేటప్పుడు మూడు దారుల మధ్యలో ఏదైనా వాళ్ళు చేసి ఉంటారు, నిమ్మకాయ అలాంటి దాటి వచ్చినా వాళ్ళకి తెలియదు కదా, సడన్ గా దాటి వస్తారు, బండి మీద ఎటు పోతాం దాటి వస్తారండి. లేకపోతే ఎక్కడో ఎవరో ఏదో చనిపోయినప్పుడు పోయి మనం తెలియకుండా పిల్లలు కూడా అలా అలా తిరిగి వస్తారు. అలా రకంగా మనకు వెనక నెగిటివ్ రావటం స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వాళ్ళ కాలు చేతులు లాగటం, కళ్ళు తిరిగినట్టు అనిపించటం, ఏదేదో పిచ్చి పిచ్చి కళ్ళు రావటం, సరిగా చదవలేకపోవటం, అవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి వాటికి ఏం చేయాలి గురుగారు మేమంటే, మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, అభయ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, ఇక్కడ ఎదురు రొమ్ము కాడ చందనం ఉంటుంది, ఆంజనేయ స్వామి చందనం రాస్తారు ఎదురు రొమ్ము కాడది, అయ్యగారులకు తెలుసు అది ఏంటో. అక్కడ మీరేం చేయాలి, రాగి ఆకు ఒకటి తీసుకొని, రాగి ఆకు తీసుకొని 11 కానీ 21 తమలపాకు తీసుకెళ్ళండి. తమలపాకు దండ ఒకటి తీసుకెళ్ళి ఆంజనేయ స్వామికి పూల దండగా అలంకరణ పూలదండ ఇచ్చేసి కొద్ది పసుపు, మీకు తెలుసు కదా, చందనం అయ్యేసి పూజలు అన్ని చేయించుకొని 3 ప్రదర్శనలు చేసుకోండి, కుదిరితే 11 ఆంజనేయ స్వామి చేసిన తర్వాత అయ్యగారికి ఆ చందనం కొద్దిగా అయ్యి, పసుపు చందనం నాకు కొద్దిగా కావాలండి, సింధూరం, పసుపు సింధూరం అనుకుంటాను, సింధూరం కొద్దిగా కావాలని చెప్పేసి అంటే ఎదురు రొమ్ము దగ్గర తీసి ఇస్తారు వాడు కొద్దిగా ఆకులో, ఏ ఆకులో, రావి చెట్టు ఆకు, రావి ఆకు తీసుకెళ్ళాలి మీరు ఇంటి దగ్గర నుంచి. ఒకవేళ అక్కడే దొరికితే మీకు ఇష్టం, తీసుకొచ్చి ఆ సింధూరం కొద్దిగా తీసుకొచ్చి ఆ రాగి ఆకులో మడత పెట్టి ఇస్తారు, అది తీసుకురండి, ఇంటికి తీసుకురండి.
తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత గోమతి చక్రాలు ఉంటాయి. గోమతి చక్రాలు సృష్టి లయకారణి అష్ట దేవతలు, తదాస్తు దేవతలు కూడా కూర్చునే ఒక అద్భుతమైన సబల గోమాత. గోమాత సబల అంటే తెలుసు కదా, గోమాత సురభీమాత, సృష్టి లయకారణి సుబల సబల గోమాత. మూడు పేర్లు, గోమాత, సబల, మళ్ళీ అద్భుతంగా పనిచేస్తుందండి గోమతి చక్రాలు. సురభీమాత అంటే ఆవు యొక్క పాదము. గోమతి చక్రాలు తీసుకొచ్చి ఒక 6 కానీ 9 కానీ తీసుకురండి. ఇంట్లో మంచిది ఉంటే డబ్బుని ఆకర్షిస్తుంది బాగా. తీసుకొచ్చి ఒకదాన్ని మీ బాబు మీద మీరు ఎడమ చేత్తో ఇలా ఈ రకంగా ఇలా ఇలా కూడా తిప్పి ఒక 7 సార్లు తిప్పి పైనుంచి కిందికి తిప్పేసి ఒక మట్టి మూకుడు చిన్నది ప్రతిభ ఉంటాయి చూడు, దీపాలు పెట్టుకుంటాం మనం, దాంట్లో పెట్టి దాన్ని కాల్చేసేయండి. దాన్ని కాల్చి దాని మీద ఒక లవంగ, పొడుగు లవంగం ఒకటి, మిరియాలు, పచ్చ కర్పూరం కొద్దిగా వేయండి. అప్పుడు ఎలుగుతుంది తొందరగా. అది గోమతి చక్రం తొందరగా అంటుకోదు కనుక పచ్చ కర్పూరం పొడి వేస్తే అది బగ్గును మండుతుంది. అలా కాల్చిన తర్వాత దాంట్లో చెమేలి తేలు, ఈ మామూలుగా నూనె మనం అంటించుకుంటాం చూడు దీపం పెట్టి, ఈ నూనె కాకోకుండా నువ్వుల నూనె కాకుండా చెమేలి తేలు అని దొరుకుతుంది. షాప్లో అడగండి, చెమేలి తేలు వస్తుంది. ఆ చెమేలి తేలు చిన్న సీసా వస్తుంది. ఆ చిన్న సీసాని ఒక 3-4 డ్రాపులు, మరి ఎక్కువ వేసేయకుండా దాన్ని తిలకంగా అంటే కలిపి మనం బొట్టు పెట్టుకునేలాగా దాన్ని కలిపి బొట్టు పెట్టుకొని ఇలా కలిపి, మరి మీరు తీసుకొచ్చిన ఆంజనేయ స్వామి సింధూరం ఇక్కడ ఏం జరుగుతుంది, గోమతి చక్రాలు కాల్చినవి, లవంగ మిరియాలు కాల్చినది అది ఉంటిగా పౌడరు, దాన్ని ఏం చేయాలి, ప్రతిరోజు ఒక డబ్బాలో వేసుకోండి. ఒక డబ్బాలో ఆ పౌడరు అది కాల్చిన తర్వాత బూడిదలాగా వస్తుంది నల్లగా, అది నల్లగా ఉంటే చాలా మంది సేట్లు, మార్వాడీసు, బిజినెస్ చేసే వాళ్ళు ఇదే పెట్టుకుంటారు. అది ఎంత ఆకర్షిస్తుంది అంటే జీవితాన్ని, డబ్బు కానీ చదివినా కానీ గుర్తులు ఉండకపోవడం అన్నీ అద్భుతం. అది ఉంటే వాడు మాట్లాడితే, వాడు చేస్తే ఎదుటి వాడు మాట్లాడు సైలెంట్ అయిపోతారు. అంత శక్తివంతమైనది కనుక మీరు బొట్టుగా పెట్టుకోండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసినప్పుడు ప్రతిరోజు అది ఒక తిలకంగా ఇట్లా ఒక బొట్టు పెట్టుకొని వెళ్ళమని చెప్పండి. ఆ పిల్లల మీద ఎలాంటి దిష్టి కానీ నరదిష్టి కానీ, పిల్లలు చదవకపోవటం అన్నీ ఇంకా ఇంకా స్పష్టంగా, మా బాబు కొద్దిగా నత్తి నత్తిగా మాట్లాడతాడు అనుకోండి, అప్పుడు తులసి ఆకు ఉంటుందిగా, తులసి ఆకు ఒకటి ఇలా తెంపుకొని నాలుక మీద పెట్టుకోవాలి. అద్భుతమైన రెమెడీ అండి, ఎవ్వరు చెప్పుంటారు తెలియదు కాబట్టి చెప్పరు. కనుక నాలుక మీద ఇలా పెట్టుకొని చదవమని చెప్పండి. కొద్దిగా 5 గంటలకి లేవటం అలవాటు చేసుకోండి పిల్లలు. మీరు కూడా పిల్లల్ని కొద్దిగా మరీ 4 గంటలు కాకుండా 4:30, 5 గంటలకి, 5, 5:30 ఆ టైం ఒక అర్ధ గంట సేపు బ్రహ్మముహూర్తంలో లేచి చదవటానికి అలవాటు చేయండి. ఆ గడియలలో ఈ రెమెడీ బొట్టు పెట్టుకొని ఆ గడియల్లో ఎవరైతే చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా గొప్పవాళ్ళు అవుతారండి. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ గొప్పగా ఉన్నంత స్థితికి వెళ్తారు. Doctor BR Ambedkar, AK Abdul Kalam, Jhansi, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఆ టైంలో కరెంట్ లేకపోయినా దీపం వెలిగించుకొని ఆ దీపం ఒక ఎలుగులో చదువుకొని వాళ్ళ గొప్పవాళ్ళు గొప్ప గొప్ప ప్రయోజకులు అయ్యారండి. ఎస్, ఎందుకంటే అప్పట్లో కరెంటు ఉండకపోయేది కనుక మీ పిల్లలు కూడా గొప్పగా ఉన్నంతగా చదివింది గుర్తుండి ఆయు ఆరోగ్యాలతో సంపూర్ణ ఆరోగ్యంగా ఒక బల్యంలాగా, ఒక రాంబాణంలాగా దూసుకెళ్ళిపోయే శక్తి కలిగి ఉండాలంటే ఈ రెమెడీ చేయండి. ఖచ్చితంగా పాటించిన నమ్మకం అమ్మ లాంటిది. ఇది ఎలా పనిచేస్తుందంటే అద్భుతంగా అనంతంగా మీ పిల్లగాడు మీకు షాక్ అయిపోతారు, షాక్ అయిపోతారు. ఎంత మిరాకిల్ జరిగిపోద్దంటే అద్భుతంగా పనిచేస్తుంది. కనుక ఒక్కసారి ఈ రెమెడీ చేసి చూడండి. ఇది మామూలుది కాదండి. ఇంకా ఇంకా కొన్ని లక్షలు ఉన్నాయి, కొన్ని లక్షలే ఉన్నాయి మన దగ్గర. కనుక ఒక్కసారి ఫోన్ చేయండి. ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా ఆనందంగా మార్చుకోండి. నేను ఇంటికి కూడా వస్తాను, మీ ఏ సమస్య అయినా అద్భుతంగా పరిష్కారం చేస్తాను. కనుక ఉంటాను, మీ Vishwamani Balaji master. Yes, thank you.